Hello friends, welcome back to our channel. మధ్యప్రదేశ్లోని మందసౌర్ జిల్లాలో భర్త వేధింపులు తట్టుకోలేక ఓ ముస్లిం మహిళ తన ఇద్దరు పిల్లలతో కలిసి హిందూ మతంలోకి మారింది. హిందూ మతంపై తనకున్న అచంచల విశ్వాసాన్ని తెలుపుతూ ఆ మహిళ తన కుమారులకు లవ్ కుష్ అని పేరు పెట్టింది. మొహనాజ్ మెహనాజ్ బీకి బదులుగా మీనాక్షిగా పేరు మార్చుకుంది. సనాతన సంప్రదాయంలో మహిళలకు ఉన్న గౌరవాన్ని దృష్టిలో ఉంచుకుని తాను హిందూ మతంలో చేరాలని నిర్ణయించుకున్నట్లు చెప్పింది. వివరాలకు వెళితే ధమ్నార్ గ్రామంలో నివసిస్తున్న మెహనాజ్ పన్నెండు మరియు పదకొండు సంవత్సరాల వయసు గల ఇద్దరు కుమారులతో కలిసి బుధవారం మందసౌర్లోని గాయత్రి ఆలయంలో హిందూ మతాన్ని స్వీకరించింది. సుమారు గంటన్నర పాటు మంత్రాలు పఠించిన తరువాత తమ కొడుకులకు నామకరణం చేశారు. అనంతరం మెహనాజ్ మాట్లాడుతూ సనాతన ధర్మంలో మహిళలకు గౌరవం ఉందని యూట్యూబ్లో ఇతర ప్రాంతాల్లో చూసేదానని చెప్పింది. కుటుంబంలో వారికి గౌరవం ఉంటుంది. ఈ క్రమంలోనే హిందూ సంస్థకు చెందిన వారిని సంప్రదించి సనాతన ధర్మాన్ని స్వీకరించినట్లు మెహనాద్ బి చెప్పుకొచ్చింది. మెహనాద్ బి పదిహేను సంవత్సరాల క్రితం ధన్మార్కు చెందిన ఇర్ఫాన్ ఖాన్తో వివాహం జరిగింది. మొదట్లో అంతా బాగానే ఉన్నా ఆ తర్వాత భర్తతో పాటు అత్తమామల అత్తమామల ప్రవర్తనలో కూడా మార్పు వచ్చిందని తెలిపింది. చిన్న చిన్న విషయాలకే గొడవలు మొదలయ్యాయని, ఏ చిన్న సమస్య వచ్చినా తిడుతూ కొట్టేవాడని పేర్కొంది. ఈ విషయం తన నాన్నకు చెప్పగా ఇది మీ కుటుంబ విషయం అని అన్నారని చెప్పింది. హిందూ యువ వాహిని రాష్ట్ర ఇన్ఛార్జ్ చైతన్య సింగ్ రాజ్పుత్ మాట్లాడుతూ రెండు మూడు నెలల క్రితం మెహనాజ్ హిందూ మతంలోకి రావడానికి సంప్రదించినట్లు చెప్పారు. ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత మెహనాజ్ ఆమె ఇద్దరు కుమారులు గాయత్రి పరివార్ ఆలయానికి వచ్చారని తెలిపాడు. మీనాక్షి ఆమె ఇద్దరు కుమారులు లవ్ కుష్ హిందూ మతంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఇప్పటి వరకు నలభై మంది మహిళలు, ఐదు మంది పురుషులు, ఇద్దరు పిల్లలను పూర్తిగా చట్టపరమైన విధానాలను అనుసరించి హిందూ మతంలోకి వచ్చారని రాజ్పుత్ చెప్పారు. లో చేరిన వారంతా సంతోషంగా జీవిస్తున్నారని అన్నారు. ఇదిలా ఉంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద మత మార్పిడి చోటు చేసుకుంది. సుమారు నూట తొంభై మంది ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారు. హిందువుల్ని వేరే మతానికి కన్వర్ట్ చేస్తున్నారన్న కాంట్రవర్సీ మధ్యలో తాజా ఘటన చోటు చేసుకోవడం ఆసక్తిగా మారింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాసు జిల్లాలో ముప్పై ఐదు కుటుంబాలకు చెందిన నూట తొంభై మంది హిందూ మతం స్వీకరించారు. అందరూ ముందుగా గుండు చేయించుకుని నర్మదా స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చారు. తమ పూర్వీకులు హిందువులని వారు మతం మారారని చెప్పారు. అయినప్పటికీ ఈ కుటుంబాలన్నీ తమ కుటుంబ దేవతను పూజించేవారని, ఈ రోజు తమ కుటుంబాలతో సహా తిరిగి హిందూ మతంలోకి మారినట్లు వెల్లడించారు. పుణ్యక్షేత్రమైన నెమవార్లోని నర్మదా నది ఒడ్డున సాధువుల సన్నిధిలో ఈ మత మార్పిడి జరిగింది. ముందుగా ముందన్ సంస్కారాన్ని నిర్వహించి నర్మదా నదిలో స్నానం చేసిన తరువాత జానేయు సంస్కారం చేశారు. అనంతరం హవనంలో యాగం చేసి నామకరణం చేశారు. సింగ్ జీగా మారిన గతంలో మహమ్మద్ షా తన అనుభవాలను పంచుకుంటూ, మేము కొన్ని పరిస్థితుల కారణంగా ఇస్లాంను తీసుకున్నప్పటికీ నేటికి మన పూర్వీకుల రక్తం మాలో ప్రవహిస్తోంది. ఇది మన మూలాలతో మనల్ని అనుసంధానం చేసింది. అందుకే అందరం తిరిగి వచ్చాం అని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.